హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే లక్ష్మి చెయ్యి తీసి యమున తల మీద పెట్టి ఒట్టు వేసి చెప్పవే, నిజం చెప్పు అని ఏంటో అడుగుతూ ఉండటంతో యమున ఆలోచిస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది. లక్ష్మిని ఇప్పుడు ఇలాగే వదిలిపెడితే వీళ్ళు రాబందుల్లా పీకు తింటారు, కాబట్టి ఇప్పుడు నేను ఏదో ఒకటి చేయాలి అని యమున ఆలోచిస్తూ ఉంటుంది. పద్మాక్షి, సహస్ర, అంబిక అందరూ కూడా చెప్పవే చెప్పు, నిజం చెప్తావా లేదా అని అడుగుతూ ఉంటే విహారి మాత్రం అలా సైలెంట్గా చూస్తూ ఉంటాడు. లక్ష్మి ఏడుస్తూ యమున వైపే చూస్తూ ఉంటుంది. చెప్పవే, నువ్వు అభిమానించే వ్యక్తి కదా, తన మీద ఒట్టేసి నిజం చెప్పు, లేదంటే చూడు అని అంటూ ఉండగానే అప్పుడే యమున ఒక్కసారిగా ఇలా కాళ్ళు నోరు అన్నీ వంకరపోయి తనకి ఫిట్స్ వచ్చి పడిపోతుంది కదా, అలా చేస్తుంది. ఇక అప్పుడే తనకి ఫిట్స్ రావడంతో కింద పడిపోతుంది యమున. అప్పుడు యమునను చూస్తూ అమ్మ అమ్మ అని చెప్పి లక్ష్మి, విహారి కూడా అమ్మ ఏమైందమ్మా ఏమైంది అని విహారి, అప్పుడే లక్ష్మి విహారి ఇద్దరు చాలా కంగారు పడుతూ ఉంటే మిగతా వాళ్ళంతా అలా కామ్గా చూస్తూ ఉంటారు. లక్ష్మి విహారితో పాటు వసుధ కూడా వదినా వదినా అని చెప్పి అరుస్తూ ఉంటుంది. అంతలో పండుని నీళ్లు తెమ్మని తాళాలు తెమ్మని లక్ష్మి చెప్తుంది. అప్పుడు తాళాలు తీసుకువస్తాడు పండు. తాళాలు తీసుకువచ్చిన తర్వాత యమున చేతిలో పెడితే కొంచెం కొంచెంగా నార్మల్ అవుతూ ఉంటుంది యమున. విహారి కన్నీళ్లు పెట్టుకుంటూ ఇలా అడుగుతూ ఉంటాడు, అమ్మా ఏమైందమ్మా ఏమైందమ్మా అనేసి. ఇక అప్పుడే తాళాలు పెట్టిన తర్వాత కొంచెం నార్మల్ వస్తుంది. అప్పుడు వాటర్ తీసుకురా పండు అని అంటే వాటర్ తీసుకొస్తే వాటర్ కూడా లక్ష్మి తాగిస్తుంది. యమున వాటర్ తాగి అలా కూర్చుంటుంది. ఇక అంతా కొంచెం నార్మల్ అయింది అనుకున్న సమయానికే సహస్ర, ఏ లక్ష్మి ఏంటి చెప్పకుండా అలా సైలెంట్గా కూర్చున్నావేంటే, చెప్పవే నిజం చెప్పు అని అంటూ సహస్ర అంటుంది. విహారికి ఒక్కసారిగా చాలా కోపం వచ్చేస్తుంది. చెప్తావా లేదే చెప్పవే అని అంటూ సహస్ర అరవటంతో ఒక్కసారిగా విహారి సహస్ర అని గట్టిగా అరుస్తాడు. అందరూ ఉలిక్కిపడి అలా చూస్తూ ఉంటారు. సహస్ర కూడా ఇలా వణికిపోయి విహారి అలా గట్టిగా అరవటంతో చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే విహారి పైకి లేచి, ఏంటి సహస్ర నువ్వు అసలు మనిషివేనా, అసలు మనిషిలాగా నువ్వు ఆలోచిస్తున్నావా అని గట్టిగా అరవటంతో, నేనేం చేశాను బావా అని అంటే, ఏం చేసావా నీకు తెలియట్లేదా, ఇలాంటి సిచ్యువేషన్లో కూడా నువ్వు ఇలాగేనా అడిగేది, ఏంటి ఆ అమ్మాయి పూజలు చేసుకుంటే నీకెందుకు, పునస్కారాలు చేసుకుంటే నీకెందుకు, పెళ్లి చేసుకుంటే నీకెందుకు, అసలు తన గురించి నీకెందుకు బాధ, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు చెప్పు నాతో, అసలు ఎందుకు తన గురించి నీకు ఇంత పట్టుదల ఎందుకు, తను ఏదో తన మానాన తనేదో బతుకుతుంది కదా, ఏ తను ఇంట్లో చాలా పనులు చేస్తుంది, వంట చేస్తుంది, ఇల్లు తుడుస్తుంది, మనందరికీ భోజనం పెడుతుంది, ఎన్నో పనులు చేస్తుంది, మన బట్టలు కూడా ఉతుకుతుంది, ఏ అవన్నీ చేసేటప్పుడు ఎందుకు చేస్తున్నావు అని ఒక్కసారైనా అడిగావా, ఎలా చేస్తున్నావు, ఎంత కష్టపడుతున్నావని ఒక్క రోజైనా అడిగావా, అయినా తను మనందరికీ ఎందుకు చేసి పెట్టాలి, ఇవన్నీ పక్కన పెట్టేశావు, సరే సరే ఇప్పుడు తను పూజ చేస్తున్నందుకు ఇంత పెద్ద రాద్ధాంతం చేయాలా నువ్వు అని విహారి సీరియస్గా అరుస్తాడు. ఇక అప్పుడు సహస్ర వణికిపోతూ చూస్తూ ఉంటుంది. పద్మాక్షి కోపంగా, అంబిక అందరూ సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు విహారి చాలా గట్టిగా అరుస్తాడు, చూడు నువ్వు ఇంకొకసారి లక్ష్మి గురించి కానీ ఇంట్లో ఈ విషయాల గురించి కానీ నువ్వు అనవసరంగా గొడవ చేసావు అంటే మాత్రం నేను ఊరుకోను సహస్ర, నాకు ఓపిక సహనం నశించేదాకా నువ్వు చూడొద్దు. అసలు నువ్వు ఇలా బిహేవ్ చేయటం నాకు అసలు నచ్చట్లేదు. ఏ ఒక అమ్మాయి తను తన మానం తను బతకూడదా? ఏ మీ దృష్టిలో తను ఒక ద్రోహియా? తను ఏం చేసిందని ఎందుకు అంతలా నిందిస్తారు, ఎందుకు అంతలా నిలదీస్తారు? అసలు మీరు మనుషులేనా అని సీరియస్గా అరిచేసి ఇంకొకసారి ఇలాంటిది నా కళ్ళ ముందు రిపీట్ అయిందంటో నేను అస్సలు ఊరుకోను అని విహారీ గట్టిగా చెప్పేస్తాడు. అమ్మా పదమ్మా అనేసి లక్ష్మి విహారీ ఇంకా అలా తీసుకొని వెళ్ళిపోతారు యమునని. అప్పుడు సహస్ర అందరూ అలా చూస్తూ ఉంటే వసుధ అంటుంది, చూడు సహస్ర, అనవసరంగా నీకు కాబోయే భర్తతో నువ్వు చివాట్లు ఎందుకు తింటావు చెప్పు. అవును, లక్ష్మి పూజ చేసుకుంటే మనకెందుకు, తను ఏం చేసుకుంటే మనకెందుకు, మన కోసం పనిచేసి పెడుతుంది అది చాలు. అయినా మీరు ఎందుకు తన గురించి ఇంతలా ఆరా తీస్తారు, తనని ఎందుకు ఇంతలా బాధ పెడతారు? అసలు ఒక్కసారైనా ఆలోచించావా? తను నిన్ను చేసుకోబోయే భర్త, అసలు తన దృష్టిలో నువ్వు రోజు రోజుకి ఎంత చీప్ అయిపోతున్నావో నీకు తెలుస్తుందా అని చాలా బాధగా అంటుంది వసుధ. అంటే ఏంటి ఏంటి నీ ఉద్దేశం? తను నేను అడగకూడదా పిన్ని అంటే, నువ్వు అడగొచ్చు, కానీ ఇలాంటివి కాదు. అసలు రోజు రోజుకి విహారీ దృష్టిలో నువ్వు చాలా చీప్ అయిపోతున్నావు తెలుసా? అసలు ఎన్నిసార్లని తను నిన్ను అంటూ ఉంటాడు, అయినా నువ్వు ఒక్కసారైనా ఆలోచించవా అని చెప్పి సహస్రతో అంటుంది. అప్పుడు అంబిక అంటుంది, సహస్ర అడిగిన దాంట్లో తప్పేముందక్క, అయినా నువ్వు కూడా తనకి సపోర్ట్ చేస్తావేంటి అంటే, చూడు మీరందరూ ఇలా తనని డిస్టర్బ్ చేయటం కరెక్ట్ కాదు. సరే ఏది ఏమైనా మీరు ఒకవేళ అడగి అనుకుంటే అడిగే పద్ధతి ఇది కాదు, మంచిగా ఉండి ఏదైనా తెలుసుకోవాలి. కానీ తన మీద ఇలా అరుస్తూ, తనని బాధ పెడుతూ, తనని ఎప్పటికప్పుడు నిందిస్తూ నిందలు వేస్తూ ఇది కరెక్ట్ కాదు. చూడు సహస్ర, నీ భర్త ప్లేస్లో నువ్వు తన దృష్టిలో నువ్వు మంచి స్థానంలో ఉండాలి, కానీ ఇలా అనవసరమైన మాటలు మాట్లాడి నువ్వు తన దృష్టిలో చీప్ అవ్వకు. అసలు విహారీ నిన్ను అసహించుకునే రోజు వస్తుందేమో అనిపిస్తుంది నాకు అని వసుధ చెప్పి వెళ్ళిపోతుంది. అప్పుడు సహస్ర బాధగా చూస్తూ ఉంటుంది. అప్పుడు అంబికని అలా చూస్తూ, సహస్ర నువ్వేం పట్టించుకోకు అంటే, పిన్ని చెప్పింది నాకు కూడా కరెక్టే అనిపిస్తుంది పిన్ని అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే అలా చూస్తూ అంబిక, పద్మాక్షి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక గదిలోకి వెళ్ళిన తర్వాత విహారీ అలాగే లక్ష్మి ఇద్దరు యమునని తీసుకెళ్తారు కదా. అప్పుడు యమునని విహారీ, అమ్మ ఇలా ఉండు, నేను డాక్టర్ని పిలుస్తాను అని బయటికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి, అమ్మ మీకోసం నేను మంచినీళ్ళు ట్యాబ్లెట్స్ తీసుకొస్తానమ్మా అని చెప్పేసి అలా వెళ్ళబోతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా యమున లక్ష్మి చెయ్యి పట్టుకుంటుంది. ఆగు లక్ష్మి అని అంటే లక్ష్మి ఆగి వెనక్కి చూస్తుంది. ఇక విహారీ బయటే ఉంటాడు. తను వెళ్ళిపోదాము అనుకునే లోపే ఇక్కడ యమున, ఆగు లక్ష్మి, నాకు ఏ నిమ్మరసం అవసరం లేదు, ఏ నీళ్లు అక్కర్లేదు, ఏ ట్యాబ్లెట్స్ డాక్టర్లు అక్కర్లేదు అని అన్న మాటకి విహారీ వెళ్ళబోయిన వాడు అక్కడే ఆగిపోతాడు. అప్పుడు లక్ష్మిని చూస్తూ ఇంకా యమున అలా మాట్లాడుతూ ఉంటే బయట నుంచి విహారీ ఆ మాటలు వింటూ అక్కడే ఆగిపోతాడు. ఇక లక్ష్మి అలా చూస్తూ, అమ్మా ఏంటి మీరు చెప్పేది, ఏమైందమ్మా, మీకు బాగాలేదు కదా, మరి డాక్టర్ వద్దు అది ఇది అంటున్నారేంటి మీరు అని అంటూ లక్ష్మి అనగానే ఇక అప్పుడే యమున ఇలా అంటూ ఉంటుంది. ఇలా కూర్చో లక్ష్మి నువ్వు అని అంటే లక్ష్మి అలా కూర్చుంటుంది. విహారి అలాగే వింటూ ఉంటాడు. అప్పుడు యమున అంటుంది, చూడు లక్ష్మి, నువ్వు ఒకవేళ ఇప్పుడు నేను ఇలా కానీ చేసుండకపోతే నీ పరిస్థితి ఏంటి? వాళ్ళు నిన్ను పీక్కు తినేవాళ్ళు, లేనిపోని ప్రశ్నలు వేసి నిన్ను నిందించి నిన్ను బాధ పెట్టేవాళ్ళు. అందుకనే నేను ఇలా నాటకం ఆడాల్సి వచ్చింది లక్ష్మి అని యమున చెప్తుంది. అమ్మా మీరు నా కోసం నాటకం ఆడారమ్మా అని అంటే, అవును, లేదంటే ఇప్పుడు నిన్ను వాళ్ళు వదిలిపెట్టేవాళ్ళు కాదు. అయినా చూడు లక్ష్మి, నీకు పెళ్ళయింది, అంటే నీ గుండెల మీద తాళి ఉంది. నీకు విలువ ఇవ్వని భర్త కోసం నువ్వు ఎందుకు ఆ గుండెల మీద ఆ భారాన్ని మోస్తున్నావు అని అంటూ ఇలా చెప్పేసరికి విహారి ఆ మాట విని షాక్ అయిపోతాడు. అసలు నీ భర్త నేను ఎలాంటి పరిస్థితిలో వదిలేశాడో నాకు తెలియదు. అలాంటి నీ గురించి పట్టించుకొని భర్త కోసం, అసలు నీకంటూ ఒక విలువని ఇవ్వని భర్త కోసం నువ్వెందుకు పోరాడుతున్నావు? అసలు వాడు ఉన్నాడా లేడా? అసలు ఎక్కడున్నాడు? అసలు ఎందుకు నిన్నింద వదిలేసి దూరం పెట్టాడు? అసలు ఆడదానికి ఎంత ముఖ్యమో తెలుసా తాళి? తాళి మెల్లో పడిందంటే భర్తే సర్వస్వం. భర్త ఎలాంటి వాడైనా సరే తాళి మన మెల్లో పడ్డ తర్వాత మనం వాణ్ణి అంత గౌరవిస్తాం, ఆయన్ని అంత ప్రేమిస్తాం. భర్త అంటే తల మీద పెట్టుకుంటాం, మన గుండెల మీద ఆ ఉండే 10 గ్రాముల ఆ పుస్తెల్లోనే కాదు, అది మనకి భర్త ప్రేమగా చూసుకుంటే అది చాలా తేలిగ్గా కనిపిస్తుంది. ఒకవేళ వాడు బాగా చూసుకోకపోతే గుండెల మీద కొండంత భారంలా కనిపిస్తుంది. అంత భారాన్ని నువ్వెందుకు మోస్తున్నావు లక్ష్మి అని అంటూ యమున చెప్పగానే లక్ష్మి బాధపడుతూ, అది కాదమ్మా, నా భర్త ఎలాంటి పరిస్థితిలో అలా చేశాడో మీకు తెలియదు, కానీ ఆయన ఎప్పటికీ నా దృష్టిలో దేవుడే అని అంటూ లక్ష్మి అంటుంది. ఆ మాటలన్నీ వింటూ విహారీ చాలా బాధపడతాడు. ఆయన నా కోసం చాలా త్యాగం చేశాడమ్మా, నా మెల్లో తాళి కట్టి తను తన మనసులో ఎంత బాధపడుతున్నాడో, తను ఇంకా ఎన్నో భారాన్ని ఎన్నో బాధల్ని మోస్తున్నాడమ్మా అంటే, వాడు ఎలాంటి వాడైనా సరే పోని అంత గొప్ప వ్యక్తి అయితే అసలు నీ మెల్లో తాళి కట్టాల్సిందే కాదు అని యమున అంటుంది. ఒకవేళ తాళి కట్టాడు అంటే నిన్ను భార్యగా అంగీకరించినట్టే, తను ఎప్పటికీ చచ్చేదాకా నిన్ను ప్రేమగా చూసుకోవాలి. అంతేకాని ఇలా అర్ధాంతరంగా మధ్యలో వదిలేసి వెళ్ళిపోయిన వాడి కోసం నువ్వు ఈ పూజలు పునస్కారాలు చేస్తూ వాడి కోసం నువ్వు ఇంతలా బాధపడటం నాకు ఇష్టం లేదు అని చెప్పగానే, లేదమ్మా, ఆయన పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి, ఆయన చాలా మంచివారు, నా కోసం త్యాగం చేశారు, తన జీవితాన్ని పణంగా పెట్టారు అంటే, లేదు, నిన్ను ఎలాంటి పరిస్థితిలో చేసుకున్నా ఎలా చేసుకున్నా నీతో కలిసి ఉండటమే కరెక్ట్, కానీ ఇలా ఉండటం కరెక్ట్ కాదు. అసలు నా దృష్టిలో వాడు భర్తే కాదు, తీసేయి ఆ తాళిని, ఆ భర్తని ఏదో మూల విసిరి పాడేయ్ అని అంటూ యమున చెప్తే, లేదమ్మా, మీరే గొప్పవాళ్ళు, మీరు ఇలా మాట్లాడటం నాకు చాలా బాధగా అనిపిస్తుంది. భర్తని ఆయనకి నచ్చినా నచ్చకపోయినా మనం గుండెల మీద పెట్టుకొని మోస్తున్నప్పుడు నేను భర్తగా ఎందుకు నేను తీసి పారేయాలి? లేదు, నేను ఆయన్ని ఎప్పటికీ దూరం చేసుకోలేదు, ఆయనే నాకు దూరం అవ్వాలి అని ఉంది కాబట్టి దూరం అవుతాడు. కానీ నా మెల్లో తాళి కట్టిన భర్తగా నేను ఎప్పటికీ దూరం చేసుకోలేను అని అంటూ లక్ష్మి చెప్తుంది. నేను ఇంత చెప్పినా నువ్వు వినవా లక్ష్మి అని యమున అంటుంది. అప్పుడు లక్ష్మి, వద్దమ్మా, ఆయన గురించి మీరేమీ అనొద్దు, ఆయన పరిస్థితి ఏంటో నాకు తెలుసు, అందుకే నేను ఇలా మాట్లాడుతున్నాను, మీరు అలా మాట్లాడుతున్నారు. ఆయన చాలా గొప్ప వ్యక్తి, ఆయన గురించి మీరు ఏమీ అనొద్దు, ఏమీ అనుకోవద్దమ్మా అనేసి లక్ష్మి, ఉండండి నీకోసం మేమైనా జ్యూస్ తీసుకొస్తాను అని లక్ష్మి లేచి వెళ్ళిపోతూ ఉంటే విహారీ అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. ఆ మాటలన్నీ విని విహారీ కూడా చాలా బాధపడతాడు. ఇక లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సహస్ర సీరియస్గా ఆలోచిస్తూ కూర్చుని ఉంటుంది. విహారీ వచ్చి తిడతాడు కదా, గట్టిగా అరుస్తాడు కదా, ఆ మాటల్ని గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది సహస్ర. ఇక అప్పుడే అంబిక అక్కడికి వస్తుంది. ఏంటి సహస్ర అంత సీరియస్గా ఆలోచిస్తున్నావు అంటే, మెదడుకి తుల్చేసేటంత బాధగా అనిపిస్తుంది పిన్ని అని అంటే, మెదడు తొలిచేదంత బాధ నీకేముంది, దేనికోసం ఆలోచిస్తున్నావు అంటే లక్ష్మి అని సహస్ర చెప్తుంది. ఓ లక్ష్మి కోసమా అని అంబిక అంటుంది. అవును పిన్ని, అసలు లక్ష్మి ఎవరు, ఎందుకు ఇక్కడ ఉంది, అసలు దానికోసం ఇదంతా గొడవలేంటి, నాకేమీ అర్థం కావట్లేదు పిన్ని అని సహస్ర అంటుంది. అది ఈ ఇంట్లో ఉండకూడదు పిన్ని, తను ఏదో ఒకటి చేయాలి, ఏం చేయాలో చెప్పు పిన్ని, నువ్వైనా నాకు హెల్ప్ చేయి అని సహస్ర అంటే అంబిక సరే నేను చెప్పినట్టు వింటావా అని అంటే, సరే చెప్పు పిన్ని ఏదైనా చేద్దాం అని అంటూ సహస్ర అంటే ఇంకా అంబిక సరే అని చెప్పి ప్లాన్ చెప్తుంది. అప్పుడు ఈ దెబ్బకి అది ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోతుంది పిన్ని, అలాగే చేద్దాం అని సహస్ర చెప్పగానే అంబిక సరే నేను చెప్పినట్టు విను అనేస్తుంది. ఇక పక్కకు వచ్చి సుభాష్కి కాల్ చేస్తుంది. సుభాష్, రేపు 10 కొత్త కంపెనీలని, 10 మంది కొత్త మేనేజర్లని, కొంతమందిని ఇదంతా ఏర్పాటు చేయి నువ్వు క్రియేట్ అంటే ఎందుకు అని అంటూ అడుగుతాడు సుభాష్. అడిగితే విహారీ కోసం, విహారీకి మనకి శత్రువు విహారీ ఎలాగో మా ఇంట్లో లక్ష్మి అని మాకు ఒకటి ఉందిలే, దాని పీడ వదిలించుకోవటం కోసం మేము ఇలా ప్లాన్ చేస్తున్నాం కాబట్టి విహారీ ఉంటే అదంతా పాడవుతుంది, అందుకనే విహారీ చాలా బిజీగా ఉండాలి. ఆ మీటింగ్లో అసలు ఊపిరి ఆడనంత బిజీగా, ఫోన్ లిఫ్ట్ చేయనంత బిజీగా, అసలు తనకి ఇంకొక ఛాన్స్ లేకుండా రోజంతా అక్కడే నువ్వు ఉంచుకోవాలి అని అంబిక చెప్తే సరే అలాగే చేస్తాను అని సుభాష్ చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇక ఇక్కడేమో విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి అలా ఉంటుంది. అంబిక ఇలా అనుకుంటూ ఉంటుంది, ఒసే లక్ష్మి, నీ వెనకాల ఉన్నది ఏంటో నువ్వేంటో అసలు మాకు అర్థం కానివ్వకుండా చేస్తున్నావు, నీ బతుకు నాశనం చేయబోతున్నాం, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయే రోజు వస్తుంది అని సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది అంబిక.